Welcome to Shiva soul Tarot. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. చూస్తున్నారు, చాలా వ్యూస్ వస్తున్నాయి. బట్ ఏంటంటే మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తే ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారో, సాడ్గా ఫీల్ అవుతున్నారో కానీ ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని లీవ్ చేయండి. మీరు మ్యారీడ్ పీపుల్ అవని, అన్మ్యారీడ్ పీపుల్ అవని, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా సరే, సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నా, ఎలా ఉన్నా సరే మీరు రెజినేట్ అయిన పాయింట్స్ని మాత్రమే తీసుకోండి. రెజినేట్ కాని పాయింట్స్ని మాత్రం లీవ్ చేయండి. ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారో చూద్దాం. మీ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ప్రజెంట్ మీ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? Universe gratitude, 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 gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ వాళ్ళ విషయంలో ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? సాడ్గా ఫీల్ అవుతున్నారా? యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి యూనివర్స్. యాక్యురేట్ రీడింగ్ని ఇవ్వండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు? హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? సాడ్గా ఫీల్ అవుతున్నారా? నెక్స్ట్ మీ పర్సన్ని 3 to 5 times తలంచుకోండి. ఇంకేంటంటే దయచేసి మీరు ఎంతవరకు యాక్యురేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి. మీరు మీ పర్సన్తో గట్టిగా ఆర్గ్యుమెంట్స్ పెట్టి టారోట్ రీడింగ్స్లో రీడింగ్స్ చూసిన తర్వాత మాకు ఇలా జరగలేదు, అలా జరగలేదు అంటే, యాక్చువల్గా లవ్ అంటే నిజమైన ప్రేమ అంటే ఒక నమ్మకం. అంతేగాని లేనిపోని అనుమానాలు పెట్టి వాళ్ళ ప్రైవసీని మీరు దెబ్బ కొట్టి ఇబ్బంది పెట్టి మీరు సైకోలుగా మారి ఇబ్బంది పడి వాళ్ళని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడే బదులు అండర్స్టాండింగ్ మీద ఉంటే మీకు ఈ రీడింగ్స్ కూడా యాక్యురేట్గా వస్తుంది. Universe gratitude, gratitude. Thank you universe, thank you angels. Me పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయి? మీ పర్సన్ feelings, present feelings. 1. These feelings are eating me alive. Why do I deserve someone like you? దీని క్లారిఫికేషన్ కూడా చెప్తాను. I wish could be different person.
I wish could be different a person. You deserve better. Why do I feel this way? Is it over? I don't want to be alone. వాళ్ళు ఒంటరిగా ఉండాలి అనుకోవట్లేదంట. వాళ్ళు ఒంటరిగా ఉండాలి అనుకోవట్లేదు. I can't promise you anything. I can't take it anymore. Why can't I move on from you? These feelings are eating me alive. Feelings అనేవి నన్ను బ్రతికుండగానే తినేస్తున్నాయి, చంపుతున్నాయి అని చెప్తున్నారు. Why do I deserve someone like you? Why do I deserve someone like you? I wish I could be a different person. Universe, gratitude, gratitude. These feelings are eating me alive అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? Gratitude, gratitude, gratitude. These feelings are eating me alive అని ఎందుకు అంటున్నారు? These feelings are eating me alive అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? Gratitude, gratitude, gratitude. These feelings are eating me alive అని. వాళ్ళు వర్క్ పరంగా ప్లానింగ్ చేస్తున్నారు కాబట్టి వర్క్ పరంగానే అవ్వచ్చు, ఏదో బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. కొత్తగా మేకింగ్ డెసిషన్, ఏదో నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు మీ గురించి. అందుకే మీ గురించి ఆలోచిస్తున్నారు ఎక్కువగా కాబట్టే అతనికి వాళ్ళకి ఏంటంటే బ్యాలెన్సింగ్ చెయ్యాలి, కొత్తగా న్యూ డెసిషన్ తీసుకోవాలి, ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అందుకే మీ ఆలోచనల నుంచి వాళ్ళు తప్పుకోలేకపోతున్నారు అని యూనివర్స్ మీకు ఇస్తున్నారు మీ పర్సన్ నుంచి. Why do I deserve someone like you? Why do I deserve someone like you?
Why do I deserve someone like you? Why do I deserve someone? అందరికంటే మీరంటేనే వాళ్ళకి ఇష్టం అంట. ఎందుకో చూద్దాం. Why do I deserve someone like you? మీ బౌండరీస్‌లో మీరుంటారు. చూడండి, మీ బౌండరీస్‌లో మీరు ఉంటారు. మీ వర్క్‌లో మీరు ఉంటారు. మీరు చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఛాలెంజ్డ్ పర్సన్ మీరంట. అందుగురించే అందరికంటే మీరు ఎక్కువ, మిమ్మల్నే వాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు. మీ బౌండరీస్‌ని దాటి ఎప్పుడు కూడా మీరు వెళ్ళరు. వాళ్ళకి నచ్చినట్లుగా మీ బౌండరీ అంచుల్లోనే, మీ బౌండరీ లోపలే మీరు ఉంటారు అని వాళ్ళు చెప్తున్నారు. మిమ్మల్ని మీరు అంట ప్రొటెక్ట్ చేసుకునే కెపాసిటీ మీకు ఉందంట. నెక్స్ట్ కంట్రోల్, మెయింటైనింగ్ కంట్రోల్, మీరు దేన్నైనా కంట్రోలింగ్ చేసుకోగలిగే కెపాసిటీ అంటే సామర్థ్యం అనేది మీకు ఉంది అని అక్కడ చెప్తున్నారు. I wish I could be a different person. I wish I could be a different person అని ఎందుకంటున్నారు? I wish I could be a different person. I wish I could be a different person అని ఎందుకంటున్నారు చెప్పండి యూనివర్స్? మీరు మల్టిపుల్‌గా ఆలోచిస్తారు. మీది టైమ్ మేనేజ్‌మెంట్ ఉంటుంది. సమయం అనేది, సమయం ఎలాగా మీరు కేటాయించాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా ఆన్ అండ్ ఆఫ్ చేసినా సరే మీరు బ్యాలెన్సింగ్ చెయ్యగలరు. మీకు తట్టుకోగలిగే కెపాసిటీ ఉన్నది అని వాళ్ళైతే మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. Why deserve better? Why deserve better? You deserve better. నువ్వు చాలా గొప్ప వ్యక్తివి అని ఎందుకు అంటున్నారు? You deserve better అని ఎందుకు అంటున్నారు? నువ్వు చాలా గొప్ప వ్యక్తివి అని ఎందుకు అంటున్నారు? మీరు హైలీ ప్యాషనేట్‌గా ఉంటారు. ఫెయిత్‌గా ఉంటారు. ఏదైనా ఖచ్చితంగా మాట్లాడతారు. నిజాయితీగా ఉంటారు. అందుకే మీరు చాలా గొప్ప, చాలా గొప్ప వ్యక్తులు అనుకొని మీ పర్సన్ అంటున్నారు. Why do I feel this way? Why do I feel this way అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? Why do I feel this way అని ఎందుకు అంటున్నారు? Why do I feel this way? Why do I feel this way అని ఎందుకు అంటున్నారు? వాళ్ళు మీతో రియూనియన్ చెయ్యాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీతో వన్ కప్ ఆఫ్ ఆఫర్‌తో మీ దగ్గరికి రావాలి. వన్ కప్ ఆఫ్ ఆఫర్‌తో మీ దగ్గరికి రావాలి. స్పిరిచువాలిటీ మీ దగ్గర ఉంటుంది అనుకొని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. Is it over? Is it over? ఎందుకంటున్నారు? Universe gratitude, gratitude, gratitude. Is it over అని ఎందుకంటున్నారు చెప్పండి యూనివర్స్?
Is it over అంటే వాళ్ళు యాక్చువల్గా ఇక్కడితో మీకు ఉండే ఇగ్నోరింగ్ అనేది స్టాప్ చేసి ఏంటంటే మీతో కమ్యూనికేషన్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, వేగంగా రావాలి, మీతో రియూనియన్ చెయ్యాలి, స్పీడ్గా వచ్చి మీతో చాలా చేంజెస్ అవ్వాలి, మీ దగ్గరికి రావాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకొని వాళ్ళు అనుకుంటున్నారు. చూసారా ఇక్కడ వన్ ఇది ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ రియూనియన్ కార్డ్ వచ్చింది. మీకు మీ పర్సన్కి రియూనియన్ అవుతుంది అని చెప్తున్నారు. I don't want to be alone, I don't want to be alone, I don't want to be alone అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe. Gratitude, gratitude. I don't want to be alone అని ఎందుకు అంటున్నారు? హ్యాంగ్డ్ మ్యాన్. వాళ్ళు ప్రజెంట్ అయితే స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఉండే పొజిషను స్టక్డ్గా ఉన్నది. Let go అయిపోవాలనుకున్నారు. న్యూ ప్రాస్పెక్టివ్స్ అంటే కొత్త ఆలోచనలతో వెళ్ళాలి అని ఎక్కడో అనుకున్నారు. కానీ వాళ్ళకంట మీరు లేకపోతే వాళ్ళకి ఒంటరితనం అనేది ఉంటుంది అనుకొని వాళ్ళు చెప్తున్నారు. I can't promise you anything, I can't promise you anything అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe. Gratitude, gratitude. I can't promise you anything అని ఎందుకు అంటున్నారు? వాళ్ళు అంటే మీకు ఏదైనా ప్రామిస్ చేస్తే వాళ్ళ ప్రైవసీని వాళ్ళు ఎక్కడ కోల్పోతారో అనుకొని చెప్పి మీకు ఏ ప్రామిస్ కూడా నేను ఇవ్వను అనుకొని ఒరాకిల్ కార్డ్స్లో చెప్తున్నారు. వాళ్ళకు ఉండే ప్రైవసీని కానీ, లేకపోతే వాళ్ళకి ఉండే మనీ పరంగా కానీ, లేకపోతే ఇంకేదైనా సరే ఎక్కడ వాళ్ళు కోల్పోతారో అనుకొని చెప్పి ప్రామిస్ వెయ్యలేను అనుకొని చెప్తున్నారు. I can't take it anymore, I can't take it anymore, I can't take it anymore. నేనేమి తీసుకోను అని ఎందుకు అంటున్నారు universe? Gratitude, gratitude. I can't take it anymore. నేచురల్గా ఉండాలి. నేను నీ దగ్గర నుంచి ఏది కావాలి అనుకొని కోరుకోవట్లేదు, కానీ నేచురల్గా ఉండాలి. నాకు మీరు అంటే మీ పర్సన్కి మీరు కావాలి, కానీ ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సహజత్వంతో, అంటే మీతో మీరు ఎలా ఉంటారో మీ పర్సన్తో కూడా మీరు అలానే ఉండాలి అనుకొని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే వాళ్ళతో మీలో మీరు ఎలా ఉంటారో, ఇప్పుడు వాళ్ళని చీటింగ్ చేశారనుకోండి, మిమ్మల్ని మీరు చీటింగ్ చేసుకున్నట్లుగే అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. నేచురల్గా ఉండాలి, హానెస్ట్గా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మెచ్యూర్ పర్సన్గా మీరు ఉండాలి అనుకుంటున్నారు. లోక జ్ఞానం తెలిసిన వ్యక్తిలా మీరు మారాలి అనుకొని వాళ్ళు అనుకుంటున్నారు. Why can't I move on from you? నేను ఎందుకు నీతో పాటు వెళ్ళలేను అని ఎందుకు అంటున్నారు? Why can't I move on from you? Why can't I move on from you? Strength. మీరే వాళ్ళ బలమండి. మీరు ఉంటేనే వాళ్ళకి లైఫ్లో చాలా బలంగా ఉంటుంది. బలమైన బలహీనతైన మీరే, వాళ్ళు బలమైన బలహీనతైనా మీరే. కాబట్టి మీరు మిమ్మల్ని మీ నుంచి వాళ్ళు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను అని చెప్తున్నారు. మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను అని చెప్తున్నారు. ఇంకా what next? మూనాలజీలో ఏం చెప్తారో చూద్దాం. షాడో లవ్ ఒరాకిల్ ఒకటి, మూనాలజీ ఫస్ట్ చూద్దాం. మూనాలజీలో పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మూనాలజీలో పర్సన్ థింకింగ్స్ ఎలా ఉన్నాయి? Universe gratitude gratitude. Moonology person current feelings. A new romantic cycle begins. మీతో న్యూగా కొత్త సైకిల్ బిగన్ చెయ్యాలి, మొదలు పెట్టాలి అనుకొని చెప్తున్నారు. ఇంకా you are very close to achieving your goal. నీ యొక్క లక్ష్యాల్ని నువ్వు క్లోజ్గా ఉంచు, బయటికి చెప్పకు, అప్పుడే నీ లక్ష్యాన్ని నువ్వు వేగంగా చేరుకోగలవు అనుకొని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తారు universe? Gratitude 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 gratitude. Work through your fears. Work అనేది మీకు భయాందోళన కలిగిస్తుంది అని చెప్తున్నారు. వర్క్ అనేది మీకు భయాందోళన కలిగిస్తుంది అని చెప్తున్నారు. Bring love into the situation. మీకు వర్క్ భయాందోళన కలిగించినప్పుడు మీ లైఫ్లోనికి ప్రేమను ఆస్వాదించండి, మీ సిచ్యువేషన్ని బట్టి మీ ప్రేమను ఆస్వాదించండి అనుకొని యూనివర్స్ మీ పర్సన్ ద్వారా, మీ పర్సన్ అనేవాళ్ళు మీ యూనివర్స్ ద్వారా ఇచ్చే సందేశం. షాడో లవ్ ఇందులో చూద్దాం. షాడో లవ్ ఒరాకిల్ కార్డ్స్లో ఏంటి చెప్తాం. Verse gratitude gratitude shadow love oracle cards.
Two faced, రెండు బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. Playing with your emotions is insincere, not who you think. Playing with your emotions, ఎవరైతే మీ యొక్క ఎమోషన్స్తో ఆడుకుంటారో is insincere, వాళ్ళు సిన్సియర్గా లేరు. Is insincere, not who you think, not who you think. మీరు వాళ్ళ గురించి ఆలోచించవద్దు అని చెప్తున్నారు. Universe gratitude, gratitude, gratitude. ఇంకేమిస్తారు మీరు? Universe gratitude, gratitude, gratitude. ఇంకేమిస్తారు? Bottled up, many unexpressed emotions, time bomb holding back. Many unexpressed, కొన్ని చెప్పలేనివి ఉంటాయి, బయటకు చెప్పకుండా ఇగ్నోరింగ్ చేసిన ఎమోషన్స్ ఉంటాయి. అది సమయానికి అవే బాంబులాగా బ్యాక్ వెళ్ళిపోయిన హోల్డింగ్ బ్యాక్ అయినా సరే బయటికి వస్తాయి అని చెప్తున్నారు. Universe gratitude, gratitude, gratitude. Universe gratitude, gratitude, gratitude. Silver tongued devil, big flirt, no action player, no action player, no action players నుంచి నో యాక్షన్ ఉండదు అని చెప్తున్నారు. ఇంకేమి ఇస్తారు? Universe gratitude, gratitude. Show off, needs to prove themselves, insecure exhibitions, needs to prove. మీరు ప్రూవ్ చేసుకోండి, మీ అవసరం ఏంటో దాన్ని ప్రూవ్ చేసుకోండి. Themselves insecured exhibitionist. వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారు ఎగ్జిబిట్ చేయకూడదు అని చెప్తున్నారు. షో ఆఫ్, షోయింగ్ చేయకుండా ఉండాలి అనుకుంటున్నారు.